మహర్షి వాల్మీకి బోయసంఘం జిల్లా అధ్యక్షులుగా రాయదుర్గం పట్టణానికి చెందిన బోయపాటి మురళీకృష్ణ ఎంపికయ్యారు. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె ప్రభాకర్, జక్కుల శ్రీనివాసరావు శనివారం ఉదయం నియామక ఉత్తర్వులను అందజేశారు. వాల్మీకి నేతగా, న్యాయవాదిగా, తెలుగు యువత రాష్ట్ర స్థాయి నేతగా బోయపాటి మురళి అనేక సేవలు అందించారు. వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని జరిగిన పోరాటంలోనూ అగ్రభాగాన నిలిచారు. ఆయన సేవలను గుర్తించి ఈ పదవి అప్పగించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. వాల్మీకి బోయల సమస్యలను, వారి సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానని మురళీకృష్ణ తెలిపారు. రాష్ట్ర స్థాయి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.